రైతులందరికీ నమస్కారం. పెరుగుతున్న పెట్టుబడులు, అరకొర దిగుబడులు సాగుదారులను అయోమయంలో పడేస్తున్నాయి. విత్తు విత్తింది మొదలు పంట చేతికొచ్చేదాకా కంటి రెప్పలా కాపాడుకున్నప్పటికీ గిట్టుబాటు కాని పరిస్థితి. అదిగాక సాంప్రదాయ పంటలైతే ఏకంగా నెలలు నెలలు గడిచిపోతున్నాయి. ఈ నేపథ్యంలో కనీసం సంవత్సరానికి రెండు పంటలు కూడా తీయలేని పరిస్థితి నెలకొంటుంది. కానీ ఇందుకు కూరగాయల సాగు పూర్తి విరుద్ధం. ఎలాంటి నష్టభయం లేకుండా అతి తక్కువ సమయంలో మంచి పంటను తీసుకునేందుకు కూరగాయలు, ఆకుకూరలు అనువైనవి. అలాగని అన్ని కూరగాయలు సంవత్సరం పొడవునా పండించగలమా? కొన్నిసార్లు వీలు పడదు. ఇంటి పెరట్లో గాని, వ్యవసాయ క్షేత్రంలో గాని ఎల్లప్పుడూ ఉత్తమ రాబడిని అందించే కూరగాయ పంట బీర. పూర్వం బీర సాగు చేసే రైతులు నేలపైనే పండించేవారు. అయితే ఆ విధానంలో పంట రావటం కంటే వచ్చిన పంట దెబ్బతినటం ఎక్కువగా ఉండేది. పెద్దగా దిగుబడులు కూడా వచ్చేవి కావు. ప్రస్తుతం ఆధునిక పద్ధతులతో పందిరి విధానంలో బీర సాగు చేస్తే మంచి ఆదాయం పొందవచ్చు. ఇప్పుడు బీర సాగుకు అనుకూలమైన నేలలు, వాతావరణం, రకాలు తదితర వివరాలు తెలుసుకుందాం. పందిరి విధానం. బీర తీగజాతి పంట కాబట్టి పందిరి లేదా శాశ్వత పందిరి విధానంలో సాగు చేయడం మంచిది. దీనివల్ల అధిక లాభాలు పొందవచ్చు. ఈ విధానంలో విత్తనాలు నాటిన నెల రోజుల తర్వాత మొక్కలను పందిరిపైకి పాకిస్తారు. తీవ్రమైన గాలులు వచ్చినా అడ్డు పందిరి పడిపోకుండా కర్రలు ఉపయోగించాలి. పందిరి వల్ల కాయల నాణ్యత మెరుగుపడుతుంది. చీడపీడల బెడద తగ్గుతుంది. కోత సులువవుతుంది. వాతావరణం. బీర సాగుకు తేమతో కూడిన వేడి వాతావరణం అనుకూలం. 25 నుంచి 30 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద తీగ పెరుగుదల, పూత, పిందె బాగా పడుతుంది. తీగ మొదటి పెరుగుదల దశలో ఎక్కువ వేడిగా ఉంటే మగపూలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. నేలలు. నీటిని నిలుపుకునే తేలికపాటి ఎర్రగరప, బంకమట్టి నేలలు అనుకూలం. నేల pH స్థాయి 6.0 నుంచి 7.0 మధ్య ఉన్న నేలలు, మురుగునీరు పోయే సౌకర్యం గల ఒండ్రు నేలలు కూడా బీర సాగుకు మంచివి. నేల తయారీ. నేలను 3 నుంచి 4 సార్లు దున్ని గుల్లబారేలా చేయాలి. అనంతరం ఆఖరి దుక్కిలో ఎకరాకి 6 నుంచి 8 టన్నుల పశువు ఎరువు వేసి మరలా కలియ దున్నియాలి. ఇదే సమయంలో 60 నుంచి 80 సెంటీమీటర్ల దూరంతో కాలువలు ఏర్పాటు చేసుకోవాలి. రెండు కాలువల మధ్య దూరం కనీసం 2 మీటర్లు ఉండేలా చూసుకోవాలి.
దీనివల్ల మురుగునీరు పోయేందుకు వెసులుబాటు ఉండి సాగు సమయంలో ఇబ్బందులు రావు. విత్తే విధానం: సిద్ధం చేసుకున్న నేలలో గుంతలను తవ్వుకోవాలి. ప్రతి గుంతలో 1.2 సెంటీమీటర్ల లోతులో 3 విత్తనాలను విత్తుకోవాలి. విత్తే ముందు విత్తన శుద్ధి చేసుకోవడం మంచిది. ప్రధానంగా బీరలో PKM1, ఆర్మా సుజాత, కోవన్ కోటు రకాలు ఉత్తమ దిగుబడినిచ్చే రకాలుగా చెప్పవచ్చు. ఎరువుల యాజమాన్యం: విత్తే ముందు ఎకరానికి 6 నుంచి 8 టన్నుల పశు ఎరువు వేయాలి. ఒకవేళ నత్రజని ఎరువులు వేసుకోవాలనుకుంటే నిపుణుల సలహాలు తీసుకొని 40 కిలోల నత్రజనిని 2 సమాన భాగాలుగా చేసి విత్తిన 25 రోజులకొకసారి, పూత, పిందె దశల్లో మరోసారి వేయాలి. మొక్కకు ఎరువులను అందించేటప్పుడు మరీ దగ్గరగా వేయకూడదు. నీటి యాజమాన్యం: నేల స్వభావం, వాతావరణాన్ని బట్టి నీటి తడులు ఇవ్వాలి. పాదు చుట్టూ 3 నుంచి 5 సెంటీమీటర్ల మందంలో మట్టి పొడిగా ఉన్నప్పుడు నీరందించాలి. నిరంతరం కాకుండా వారానికి ఒకసారి నీటి తడి ఇస్తే మంచి దిగుబడి వస్తుంది. అలాగే నీరు ఎక్కువగా పాదుల్లో నిల్వ ఉండకుండా జాగ్రత్త పడాలి. బీర పంటలో చీడపీడలు. బీరలో పండు ఈగ, తెల్లదోమ, తామర పురుగులు, ఆకుమచ్చ పురుగులు ఎక్కువగా నష్టపరుస్తాయి. వాటిని ఎప్పటికప్పుడు గమనిస్తూ రైతులు నివారణ చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా పండు ఈగ నివారణకు ఫిరమోన్ ట్రాప్స్, పండు ఈగలను ఆకర్షించడానికి ఎకరానికి 5 నుంచి 10 ఫిరమోన్ ట్రాప్స్ అమర్చాలి. విషపు ఎరలు: బెల్లం, మలాథియన్ కలిపిన విషపు ఎరలను ఉపయోగించి పండు ఈగలను ఆకర్షించి చంపవచ్చు. కాయలకు కవర్లు: లేత కాయలను పాలిథిన్ లేదా పేపర్ సంచులతో కప్పడం వల్ల పండు ఈగ నుండి రక్షించవచ్చు. జీవ నియంత్రణ పద్ధతులు: జీవక్రిమి సంహారకాలు బ్యాసిల్లస్ దురింజెన్సిస్, మెటారైజియన్ వంటి జీవక్రిమి సంహారకాలను ఉపయోగించవచ్చు. అలాగే వేప ఆధారిత మందులు, వేప నూనె, వేపపిండి వంటి సేంద్రియ ఉత్పత్తులను వాడటం వల్ల అనేక రకాల పురుగులను నియంత్రించవచ్చు. బీర పంటకు కొన్ని సాధారణమైన వైరస్ తెగుళ్ళు, వ్యాధులు ఆశించే అవకాశం ఉంది. వీటిని సకాలంలో గుర్తించి సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. అయితే బూజు తెగుళ్ళు, వైరస్ తెగుళ్ళు ఎక్కువగా కనిపిస్తాయి. వీటి నియంత్రణకు వ్యవసాయ నిపుణుల సలహాలు తీసుకోవడం ముఖ్యం. మైకోరైజా వంటి జీవన ఎరువులు వాడకం వల్ల తెగుళ్లను, చీడపీడలను తట్టుకునే నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే భూమిలో సేంద్రియ పదార్థం ఎక్కువగా ఉంటే మొక్కలు చీడపీడలను, వైరస్ను తట్టుకుంటాయి. అవసరాన్ని బట్టి సేంద్రియ లేదా రసాయన పురుగుల మందులను వాడాలి.
బీరలో అకస్మాత్తుగా ఆకులు పండుబారి రాలిపోతుండడం లేదా మొక్క నిలువునా ఎండిపోయి చనిపోతున్నట్లయితే జాగ్రత్తగా వేర్లతో సహా ఏదో ఒక మొక్కను పెకిలించి చూడాలి. ఒకవేళ వేర్లు కుళ్ళిపోవటం, వేరుపై బుడిపెలు ఏవైనా కనిపిస్తే నిమటోడ్స్ వ్యాపించిందని నిర్ధారించుకోవాలి. కొన్నిసార్లు రైతులు భయంతో పంట మొత్తం తీసేసే ప్రయత్నం చేస్తారు.
అలా చేయకుండా నిమటోడ్స్ని సమర్థవంతంగా నివారిస్తున్న GramaBazaar నెమ్జాప్ కషాయాన్ని నీటిలో కలిపి వేరు దగ్గర పోసినట్లయితే సమస్య తగ్గడమే కాక కొత్త చిగుర్లు వస్తాయి. అదే సమయంలో పంటకు బలాన్ని అందించేందుకు గ్రోత్ ఫిట్ కషాయాన్ని భూమిలో ఇస్తూ మొక్క మొత్తానికి కూడా పిచికారీ చేస్తే మొక్క ఆరోగ్యంగా ఎదిగి నూతనంగా పూత పిందెలు ఏర్పడి మంచి దిగుబడి వస్తుంది.
కోత బీర రకాన్ని బట్టి నాటిన 60 నుంచి 90 రోజుల్లో కోతకు వస్తాయి. కాయలు లేతగా ఉన్నప్పుడు 2 నుంచి 3 రోజుల వ్యవధిలో 1 అంగుళం కాండంతో సహా కోయాలి. ఒకవేళ కాయలు ముదిరిపోతే పీచు ఎక్కువై మార్కెట్కు పనికిరావు. కాబట్టి రైతులు ఏ కూరగాయ పంటలు సాగు చేసినా అధిక దిగుబడినిచ్చే, తెగుళ్లను తట్టుకోగలిగే రకాలు సాగు చేసుకుంటే ఇతరులపై ఆధారపడకుండా సొంతంగా నాణ్యమైన విత్తనాన్ని తయారు చేసుకోవచ్చు.